ఏమి జరిగింది ఒక అమ్మాయి సర్పాన్ని తన సోదరుడిగా చేసుకున్నప్పుడు? అవును, మీరు సరిగ్గా విన్నారు. ఒక అమ్మాయి ఒక సర్పాన్ని తన సోదరుడిగా చేసుకుంది. ఆ తర్వాత జరిగినది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత సర్పం చేసినది చూసి గ్రామస్తులు అవాక్కయ్యారు. చాలా కాలం క్రితం మాట. ఆ కాలంలో జీవితం చాలా శాంతంగా ఉండేది. ప్రజలు చిన్న చిన్న గ్రామాల్లో మట్టి ఇళ్లల్లో నివసించేవారు. విద్యుత్తు లేదు, మోటార్ వాహనాలు లేవు, నగరాల్లాంటి శబ్దం లేదు. జీవితం సాధారణంగా ఉండేది. కానీ అందులో ప్రశాంతత, ప్రకృతి సాన్నిహిత్యం ఉండేవి. ఉదయం సూర్యుని కిరణాలతో పాటు ప్రజలు పొలాలకు వెళ్లేవారు. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేవారు. గ్రామ వీధుల్లో పిల్లల కిలకిలలు మారుమోగేవి. స్త్రీలు వీధి అరుగులపై కూర్చుని పాటలు పాడేవారు. పురుషులు ఎద్దులతో దున్నిస్తూ పొలాల్లో కష్టపడేవారు. అలాంటి ఒక గ్రామంలో సత్యపాల్ అనే వ్యక్తి నివసించేవాడు. అతని భార్య సుశీలాదేవి, ముద్దుగా ఉండే కూతురు రచన అతని ప్రపంచం. సత్యపాల్ దగ్గర చాలా భూమి సంపద లేదు. అతని ఆసరా అతని ఎనిమిది పది మేకలు. ఇవే అతని ధనం, ఇవే అతని గర్వం. సత్యపాల్ జీవితం రోజూ ఒకే దారిలో సాగేది. ఉదయం సూర్యుని ఎరుపు ఆకాశంలో వ్యాపించగానే అతడు లేచేవాడు. మేకలను విప్పేవాడు. వాటిని నెమ్మదిగా పిలిచి సమూహపరిచేవాడు. చేతిలో కర్ర తీసుకుని అడవి వైపు వెళ్లేవాడు. వెళుతున్నప్పుడు అతని కర్ర కటకట శబ్దం గ్రామశాంత వాతావరణంలో మారుమోగేది. గ్రామ పిల్లలు అతని చూసి చే ఊపేవారు. అతని మేకల వెనుక పరిగెత్తేవారు. మార్గంలో రచన కూడా అతనితో వెళ్లాలని మొండిగా వాదించేది. చిన్న చించలమైన అమ్మాయి అది. మేకలను పేరు పెట్టి పిలిచేది. చాందిని, నువ్విటురా, నువ్వు అల్లరి చేయకు. మేకలు నిజంగా ఆమె భాష అర్థం చేసుకున్నట్టు ఆమె వైపు చూసేవి. గ్రామ స్త్రీలు నవ్వుతూ చెప్పేవారు, ఈ అమ్మాయి ఈ జంతువులతో అలా మాట్లాడుతుంది, ఇవి ఆమె సోదరులు సోదరీమణులన్నట్టు. సత్యపాల్ గర్వంగా నవ్వి చెప్పేవాడు, మా కూతురు రచన అందరికంటే భిన్నం. దాని హృదయం చాలా పెద్దది. భగవంతుడు దీన్ని ప్రత్యేకంగా సృష్టించాడు. రోజంతా అతని పని చాలా కష్టమైనది. అడవిలో మేకలను మేపడం సులభం కాదు. కొన్నిసార్లు తీవ్రమైన ఎండ, కొన్నిసార్లు వర్షం, కొన్నిసార్లు చల్లని గాలి. ప్రతి ఋతువును ఎదుర్కోవాలి. కాని సత్యపాల్ కష్టం నుండి వెనక్కి తగ్గేవాడు కాదు. సాయంత్రం సూర్యుడు అస్తమించినప్పుడు, ఆకాశం ఎరుపుతో నిండినప్పుడు అతడు అలసిన మేకలను తీసుకుని ఇంటికి తిరిగి వచ్చేవాడు. మార్గంలో అతని అలసట స్పష్టంగా కనిపించేది. కాని ఇంటికి చేరగానే రచన పరిగెత్తుకుని అతని చేయి పట్టుకునేది. అతని అలసట మొత్తం తీరిపోయేది. ఇంటికి తిరిగి వచ్చి అతడు మేకల పాలు తీసేవాడు. సుశీల ఆ పాలతో పెరుగు, వెన్న, నెయ్యి తయారు చేసేది. మిగిలిన పాలు గ్రామంలో అమ్మేసేవారు. ఆ డబ్బుతో ఇంటి రేషన్, కూరగాయలు, అవసరమైన సామాను వచ్చేది. ఇలా వారి గృహస్థ జీవనం సాగేది. జీవితం సాధారణంగా ఉండేది. కాని అందులో సంతోషం, ఆనందాలు ఉండేవి. రచన వారి అతిపెద్ద సంపద.
ఆమె నవ్వు, ఆమె అమాయకత్వం, ఆమె భోలాపనంతో ఇల్లు వెలుగులతో నిండి ఉండేది. రోజులు గడిచాయి. నెమ్మదిగా రచన పెద్దదవుతూ వచ్చింది. ఇప్పుడు ఆమె పెద్దదైంది. ముఖంపై అమాయకత్వంతో పాటు ఇప్పుడు కొత్త మెరుపు వచ్చింది. కాని కాలం ప్రభావం సత్యపాల్పై స్పష్టంగా కనిపించింది. అతని శరీరం ఇప్పుడు మునపటిలా బలంగా లేదు. వయస్సు, కష్టం దెబ్బతో అతని చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. ఒకరోజు అతడు మేకలు మేపి తిరిగి వచ్చినప్పుడు అతని నుదుటిపై చెమట ఉంది. ఊపిరి వేగంగా ఆడుతుంది. ఇది చూసి రచన భయపడింది. ఆమె చెప్పింది, తండ్రిగారు, ఇప్పుడు మీరు మేకలు మేపడానికి వెళ్ళకండి, నేను తీసుకువెళతాను, మీరు విశ్రాంతి తీసుకోండి. సత్యపాల్ ఆమెను చూసి విచారంగా చెప్పాడు, కూతురా, నువ్వు ఎలా వెళతావు? ప్రజలు ఏమంటారు? సత్యపాల్ కూతురు మేకలు మేపుతోందని అంటారు. నాకు కొడుకు ఉంటే అంతా సులభంగా ఉండేది. రచన కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. ఆమె నెమ్మదిగా చెప్పింది, తండ్రిగారు, మీరు ఎప్పుడూ ఇలా ఎందుకంటారు? నేను కూడా మీ కొడుకులాంటి దాన్నే కదా. కొడుకు ఉంటే ఇదే పని చేసేవాడు. కావున ఇప్పుడు నేను చేస్తాను, మీరు చింతపడకండి. సత్యపాల్ కూతుర్ను గాఢంగా హత్తుకున్నాడు. అతని హృదయంలో గర్వం కూడా ఉంది, సమాజ ఆలోచనల వల్ల వేదన కూడా ఉంది. కొంతకాలం తర్వాత విధి గట్టి దెబ్బ తగిలించింది. సత్యపాల్ జబ్బు పడ్డాడు. రోజురోజుకు అతని స్థితి మరింత దిగజారింది. చివరికి ఒక ఉదయం అతడు శాశ్వతంగా వెళ్ళిపోయాడు. గ్రామమంతా శోకం నిండింది. సుశీల రచన ప్రపంచం అంధకారంలో మునిగిపోయింది. సత్యపాల్ తర్వాత ఇంటి బాధ్యత రచనపై పడింది. ఆమె మేకలను తీసుకుని స్వయంగా అడవికి వెళ్లడం మొదలుపెట్టింది. ఇంటి మొత్తం పని కూడా ఆమె చేసేది. సుశీల తన కూతురు ధైర్యంపై గర్వం పడింది. కాని హృదయంలో భయం కూడా ఉంది. ఇంత చిన్న వయసులో బాలికకు ఇంత భారం ఎత్తాల్సి వచ్చిందని. కాని భాగ్యం దెబ్బ ఇక్కడతో ఆగలేదు. కొంతకాలం తర్వాత సుశీలాదేవి కూడా జబ్బుపడింది. రచన తన తల్లి సేవలో ఏమీ వెనక్కి తగ్గలేదు. రాత్రింపగళ్ళు వారి పక్కన కూర్చుని ఔషధం, నీరు చేసేది. కాని జబ్బు చివరికి సుశీలాను కూడా లాక్కెళ్ళిపోయింది. ఇప్పుడు రచన పూర్తిగా ఒంటరిగా మిగిలిపోయింది. ఆమెకు ఏ ఆసరా లేదు. రాత్రుళ్ళు ఆమె గుమ్మంలో కూర్చుని ఆకాశం వైపు చూసి ఏడ్చేది. నక్షత్రాలు ఆమెకు తల్లిదండ్రుల జ్ఞాపకాలు గుర్తు చేసేవి. ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు ప్రవహించేవి. ఆమె చెప్పేది, తల్లి, తండ్రి, మీరు నన్ను ఇలా ఒంటరిగా వదిలి ఎందుకు వెళ్ళిపోయారు? ఇప్పుడు నాకు ఎవ్వరూ లేరు. గ్రామస్తులు ఆమె మంచి చెడులు అడిగేవారు. కానీ ఆమె ఒంటరితనాన్ని ఎవ్వరూ తీర్చలేకపోయేవారు. ఇదే మధ్య ఒకరోజు ఉదయం ఆమె మేకలు తీసుకుని అడవికి వెళ్ళింది. గాలిలో స్వల్ప చల్లదనం ఉంది. సూర్యుని బంగారు కిరణాలు చెట్ల నుండి సోకుతున్నాయి. అప్పుడు ఆమె చూసింది, ఒక గాయపడిన సర్పం ఆమె వైపు పాకుతూ వస్తుంది. రచన భయపడింది. కాని శ్రద్ధగా చూడ్డం మొదలుపెట్టింది. ఆశ్చర్యమేమిటంటే సర్పం ఆమె దగ్గరికి వచ్చి ఆగిపోయింది. మనిషి చెప్తున్నట్టు, నన్ను రక్షించు.
రచన ఇటు అటు చూసింది. దూరంగా ఒక పాములవాడు తన బూరా ఊదుతూ వస్తున్నాడు. సర్పం అతనికి భయపడి ఇటు పారిపోయింది. రచన అర్థం చేసుకుంది. ఆమె త్వరగా పొడిగడ్డి సేకరించి సర్పాన్ని అందులో దాచింది. పైనుండి మరిన్ని గడ్డి వేసింది. పాములవాడు దగ్గర వచ్చి చెప్పాడు, అమ్మాయి, నువ్వు నా సర్పాన్ని చూసావా? రచన అమాయకంగా చెప్పింది, లేదు, నేను ఏ సర్పాన్ని చూడలేదు. బహుశా అది అటువైపు అడవి వైపు వెళ్ళిపోయి ఉంటుంది. పాములవాడు అడవి వైపు వెళ్ళిపోయాడు. రచన ఊపిరి పీల్చుకుంది. ఆమె నెమ్మదిగా గడ్డి తొలగించింది. గాయపడిన సర్పం అక్కడే పడుంది. ఆకలితో, అలసటతో రచన వెంటనే ఇంటికి పరిగెత్తున వెళ్ళింది. మేకల పాలు తీసి గిన్నెలో నింపి తెచ్చింది. ఆమె ఆ పాలు సర్పం ముందు పెట్టింది. సర్పం శాంతంగా ఆ పాలు తాగింది. ఆ పాము శరీరంలో కొత్త శక్తి వచ్చినట్టు రచన సర్పాన్ని సురక్షిత స్థలంలో పెట్టి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చింది. కాని రాత్రంతా ఆమె మనసు ఆ సర్పం కోసమే వ్యాకులం పడింది. మరుసటి రోజు ఉదయం ఆమె మళ్లీ అక్కడికి వెళ్ళింది. సర్పం ఇప్పటికీ అక్కడే ఉంది. సర్పం కళ్లలో నొప్పి మెరుస్తోంది. రచన సర్పాన్ని ఎత్తి ఇంటికి తీసుకువచ్చింది. ఆమె సర్పానికి సేవ చేసింది. గాయం నయం చేసి రోజూ పాలు ఇచ్చేది. నెమ్మదిగా సర్పం ఆరోగ్యవంతంగవుతూ వచ్చింది. ఒక రాత్రి మాట. వరండాలో చంద్రకాంతి వ్యాపించింది. రచన అక్కడ కూర్చుంది. అప్పుడు సర్పం పాకుతూ వచ్చి చుట్టమారి కూర్చుంది. సర్పం తన పడగ దించింది. మదిరి చెప్తున్నట్టు, సోదరి, నువ్వు నా ప్రాణం కాపాడావు. ఈ ఉపకారం నేను జీవితాంతం మరచిపోలేను. రచన కళ్ళలో కన్నీళ్లు ప్రవహించాయి. ఆమె మనసులోనే చెప్పింది, ఈ రోజు నుండి ఇది నా సోదరుడు. నేను దీన్ని ఎప్పుడూ ఒంటరిగా వదలను. ఆ తర్వాత నుండి ఇద్దరూ కలిసి ఉండడం మొదలుపెట్టారు. రచన మేకలు మేపడానికి వెళ్ళినప్పుడు సర్పం కూడా ఆమెతో వెళ్లేది. అది మేకలు ఇటు అటు వెళ్లకుండా అడ్డుకునేది, వాటిని రక్షించేది. గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. నెమ్మదిగా గ్రామస్తులు ఆలోచించారు, ఇప్పుడు రచన వివాహం చెయ్యాలి. అందరూ కలిసి ఆమె వివాహం రామ్ కిషోర్ అనే యువకుడితో నిర్ణయించారు. పెళ్లి రోజు వచ్చింది. మొత్తం గ్రామం ఉప్పొంగిపోయింది. బాజా భజంత్రీలు, నగారాల శబ్దం, పాటల గంభీరం, అలంకరించిన మండపం, నాలుగు వైపుల ఆనంద వాతావరణం. రచన వధువుగా కూర్చుంది. ఆమె దగ్గర అదే సర్పం కూడా ఉంది. అతని పడగ పైకి కిందికి అవుతోంది. మదిరి అతడు తన సోదరికి ఆశీర్వాదం ఇస్తున్నట్టు. పెళ్లి సంపన్నమైంది. రచన అప్పగింతలు జరిగాయి. ఆమె తన భర్త రామ్కిషోర్ ఇంటికి చేరుకుంది. కాని ప్రజలు చూడగానే ఆమె తనతో పాటు సర్పాన్ని కూడా తీసుకుని వచ్చిందని అందరూ ఆశ్చర్యపోయారు.
కొందరు నవ్వడం మొదలుపెట్టారు. కొందరు ఆశ్చర్యంతో మౌనంగా ఉండిపోయారు. అందరూ ఒకరికొకరు చెప్పుకుంటున్నారు, అరే చూడండి, రామకిషోర్ భార్య తనతో సర్పాన్ని కూడా తీసుకువచ్చింది. కొందరు ఒకరికొకరు చెవిలో చెప్పుకుంటున్నారు, ఇదేమిటి, వధువు తనతో సర్పాన్ని తీసుకువచ్చింది, ఏమైనా ఇదేదన్నా అనర్థం చేయకపోతుందా? చాలామంది స్త్రీలు నవ్వుతూ ఉన్నారు. రామకిషోర్కు ఎంత వింత భార్య దొరికింది, ఇప్పుడు ఇల్లు ఎలా సాగుతుంది? కాని రచనకు ఈ మాటలు ఏమీ పట్టించుకోలేదు. ఆమెకు ఆ సర్పం సాధారణ జీవి కాదు, కాని ఆమె సోదరుడు.
ఎలాగైతే అది ఆమెకు కష్టకాలంలో ఆసరా ఇచ్చిందో, అలాగే ఇప్పుడు ఆమె అది ఎలాంటి పరిస్థితుల్లోనూ తన దగ్గరే ఉంచాలనుకుంది. రామకిషోర్ ఇదంతా చూసినప్పుడు క్షణకాలం ఆశ్చర్యపడినా కాని అతడు తన భార్యతో ఏమీ చెప్పలేదు. అతని మనసులో రచనపై ప్రేమ ఉంది. ఆమె భావనలు నిజమైనవని అతడు తెలుసు. కాని ఇంట్లో అందరి మనసు అంత పెద్దది కాదు. ముఖ్యంగా అతని తల్లి అంటే రచన అత్త చాలా అహంకారవంతురాలు, కఠిన స్వభావం గల స్త్రీ. పెళ్లి తర్వాత మొదటి కొన్ని రోజులు ఉత్సవాలు గడిచాయి. ఇంట్లో బంధువులు వచ్చేవారు, గానా బజానా సాగేది, పిండి వంటలు తయారవుతున్నాయి. కాని నెమ్మదిగా అంతా శాంతమైంది. రచన అసలు జీవితం మొదలైంది. రచన తన కర్తవ్యాలను పూర్తి నిష్ఠతో నిర్వర్తించేది. ఉదయాన్నే లేచి పొయ్యి వెలిగించేది, భోజనం తయారు చేసేది, అత్త మామ భర్తలను చూసుకునేది. కాని ఆమె తన భర్త రామకిషోర్కు భోజనం పెట్టడానికి వెళ్ళినప్పుడల్లా ఆమె సోదరుడిలాంటి సర్పం ఆమె వెనుక వెనుక వెళ్ళేది. అది ఎవరికీ నష్టం చేయదు, కేవలం నిశ్శబ్దంగా రచన దగ్గర కూర్చునేది. గ్రామ స్త్రీలు ఇది చూసినప్పుడు ఏదో ఒక సూటిపోటి మాటలు అంటూ ఉండేవారు. చూడండి, ఇది అదే కోడలు, తనతో సర్పాన్ని తీసుకొచ్చింది, భోజనం కూడా సర్పంతో సర్వ్ చేస్తుంది. కొందరు చెప్పేవారు, ఇది ఇంటికి అనర్థం చేయకపోతుందా? మరొకరు నవ్వుతూ చెప్పేవారు, అరే రామకిషోర్ భాగ్యం బాగాలేదు, ఇలాంటి భార్య దొరికింది. రచన ఈ మాటలు విని ఎప్పుడూ విచారపడేది కాదు. ఆమె కేవలం తన పనిలో మునిగి ఉండేది. ఆమె నమ్మకం ఏమిటంటే సత్యం, మంచితనం మార్గం కష్టమైనది ఖచ్చితంగా, కాని చివరికి గెలిచేది అదే. కాని ఆమె అత్త మాటిమాటికి బాధపెట్టేది. ఏ ఇంట్లో ఇలాంటి కోడలు ఉంటుంది? తనతో సర్పాన్ని తీసుకువచ్చింది, ఇది ఇంటిని నాశనం చేస్తుంది. కొన్నిసార్లు చెప్పేది, రామకిషోర్, ఈ సర్పాన్ని బయటకు తీయి, దీన్ని ఇంట్లో ఉంచడం అనర్థం. రామకిషోర్ మొదట మౌనంగా ఉండేవాడు. కాని పదే పదే అదే మాటలు వినగానే అతని మనసులో కూడా సందేహం పుట్టింది. గ్రామస్తులు కూడా అతని చెవులు నింపేవారు, సోదరా, నీ భార్య తనతో సర్పాన్ని ఉంచుతుంది, దీనివల్ల ఇంట్లో అశాంతి ఉంటుంది. ఒకరోజు మాట ఎంతగా పెరిగిందంటే రామకిషోర్ కోపంతో నిండిపోయాడు. అతడు రచనతో చెప్పాడు, రచన, ఇప్పుడు నువ్వు నిర్ణయించాలి, నాతో ఉండాలా లేక ఈ సర్పంతో ఉండాలా? ఇది ఇంట్లో ఉండకూడదు, దీన్ని అడవిలో వదిలిరా. రచన ఆశ్చర్యపోయింది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు నిండాయి. ఆమె భర్తను ఒప్పించడానికి ప్రయత్నించింది. ఈ సర్పం సాధారణ జీవి కాదు, ఇది నా సోదరుడు, ఇది నాకు ఒంటరితనంలో ఆసరా ఇచ్చింది, ఇది ఎవ్వరికీ నష్టం చేయదు, దయచేసి దీన్ని తీసేయకండి. కాని రామకిషోర్ కోపం శాంతం కాలేదు. అతడు కఠిన స్వరంలో చెప్పాడు, లేదు, నేను ఏ వాదనా వినను. నువ్వు నాలో దీనిలో ఒకటించుకోవాలి. నేను దీన్ని ఇంట్లో చూడాలనుకోవటం లేదు, దీన్ని అడవిలో వదిలిరా.
ఇది విని రచన హృదయం బద్దలైంది. ఆమె ముందు పర్వతం కూలిపోయినట్టు. ఒకవైపు ఆమె భర్త, ఎవరి నీడలో ఆమె కొత్త జీవితం మొదలుపెట్టిందో, మరోవైపు ఆమె సోదరుడు, ఎవరో ఆమె కష్టకాలంలో సహకరించాడు. చాలా ఆలోచన తర్వాత ఇష్టం లేకున్నా రచన భారమైన మనసుతో సర్పాన్ని అడవిలో వదిలేయాలని నిర్ణయించింది. అడవి ఒక నిర్జన మూలలో వెళ్ళి రచన అతన్ని నెమ్మదిగా నేలపై పెట్టి చెప్పింది, సోదరా, ఇది నా మజ్బూరి. నేను ఇష్టపడి కూడా మిమ్మల్ని నాతో ఉంచలేను. కాని మీరు నమ్మండి, నా హృదయం ఎప్పుడూ మీతోనే ఉంటుంది. నేను మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోను. సర్పం తన కళ్ళతో కన్నీళ్ల భాషలో సమాధానం ఇచ్చినట్టు అది పడగదించింది. నిశ్శబ్దంగా పొదల వైపు వెళ్ళిపోయింది. రచన అక్కడ చాలాసేపు నిలబడింది. ఆమె హృదయంపై భారీ భారముంది. ఆమెకు అనిపించింది, మాదిరి ఆమె తన జీవితంలో అతిపెద్ద త్యాగం చేసింది. నెమ్మదిగా అడుగులు వేస్తూ ఆమె తిరిగి ఇంటికి వచ్చింది. కాని ఆమె హృదయ ఖాళీతనం ఎప్పుడూ నిండలేదు. కాలం గడుస్తూ వచ్చింది. ఐదు సంవత్సరాలు ఇలాగే గడిచాయి. ఈ ఐదు సంవత్సరాల్లో రచన జీవితంలో చాలా మార్పులొచ్చాయి. ఆమె దగ్గర ఇప్పుడు ఆమె సోదరుడిలాంటి సర్పం లేదు, తల్లిదండ్రుల ఆసరా కూడా లేదు. భర్త రామకిషోర్ కూడా ఆమె నుండి దూరంగా ఉండడం మొదలుపెట్టాడు. కారణమేమిటంటే రచనకు సంతానం కలగలేదు. గ్రామ స్త్రీలు ఆమె అత్త ఆమెను టాంట్లు ఇచ్చేవారు. ఆమె అత్త రోజు ఆమెను అవమానం చేసేది. నువ్వు ఇంట్లో కూర్చొని ఏమి చేస్తావు? నా కొడుకు కూడా సుఖమివ్వలేదు, నాకు మనవణ్ణి ముఖం చూపించలేదు. రచన నిశ్శబ్దంగా అంతా సహించేది. ఆమె దగ్గర ఏడ్చినా తప్ప ఏమీ లేదు. రాత్రులు ఆమె అంగనంలో కూర్చుని ఆలోచించేది, కాష్ నా సోదరుడు నా దగ్గర ఉంటే ఇదంతా ఒంటరిగా సహించాల్సి రాదు. నెమ్మదిగా పరిస్థితి మరింత దిగజారింది. రామకిషోర్పై కూడా అతని అత్త ఒత్తిడి పెరిగింది. ఒకరోజు అతడు కూడా కఠినంగా చెప్పాడు, రచన, ఇప్పుడు ఇల్లు నీకు కాదు, నువ్వెక్కడికైనా వెళ్ళిపో. రచన ఆశ్చర్యపోయింది. ఇది అదే భర్త ఎవరితో ఆమె సుఖదుఖాలు పంచుకునే వాగ్దానం చేసిందో, కాని ఇప్పుడు అదే ఆమెను ఇంటి నుండి తరిమేస్తున్నాడు. ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు ప్రవహించాయి. ఆమె ఏమీ చెప్పకుండా నిశ్శబ్దంగా తన గుడ్డలు తీసుకుని ఇంటి నుండి బయటకు వెళ్ళిపోయింది. గ్రామం బయట ఒక చిన్న గుడిసెలో ఆమె తన డేరా వేసింది. అదే ఆమె కొత్త ఇల్లయింది. అక్కడ ఆమె ఒంటరిగా ఉండేది. కొన్నిసార్లు గ్రామస్తులు మంచి చెడులు అడిగేవారు. కాని వాస్తవంగా ఆమె పూర్తిగా బాధలో ఉంది. ఒక రాత్రి మాట. చంద్రుడు ఆకాశంలో పూర్తిగా వికసించాడు. చల్లని గాలి వీస్తోంది. రచన గుడిసె బయట కూర్చుంది. ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు ప్రవహిస్తున్నాయి. ఆమె తన తల్లిదండ్రులను గుర్తు చేసుకుంటూ మనసులోనే చెప్పుకుంటుంది, తండ్రిగారు, మీరు చెప్పేవారు నేను మీ కొడుకు లాంటిదాన్నని. తల్లి, మీరు చెప్పేవారు నేను మీ ఆసరా అని. కానీ ఇప్పుడు మీరిద్దరూ నన్ను వదిలేశారు. నా సోదరుడు నేను అత్యంత ప్రేమించేవాడు. అతన్ని కూడా నేను వదలాల్సి వచ్చింది. ఇప్పుడు నేను ఎవరి ఆసరాతో జీవించాలి?
అదే సమయంలో ఆమెకు అకస్మాత్తుగా పొదల్లో సరసర శబ్దం వినిపించింది. ఆమె భయపడి ఎటు అటు చూస్తే అప్పుడు ఆమె కళ్ళు మెరిశాయి. ఆమె ముందు అదే సర్పం, ఆమె సోదరుడు. అది నెమ్మదిగా పాకుతూ ఆమె దగ్గరకు వచ్చి చుట్టుమారి కూర్చుంది. అతని కళ్ళల్లో అదే మమత, అదే అపనత్వం. మాదిరి చెప్తున్నట్టు, సోదరి, నేనిక్కడే ఉన్నాను నీ దగ్గర. నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేదు. రచన కళ్ళ నుండి కన్నీళ్లు జరజరా ప్రవహించాయి. ఆమె వణుకుతున్న స్వరంతో చెప్పింది, సోదరా, నువ్వే నా నిజమైన సోదరుడివి. నువ్వు జంతువుగా ఉండి కూడా నా తోడు వదల్లేదు. మనుషులుగా అందరూ నన్ను వదిలేశారు, కాని నువ్వెప్పుడూ నా దగ్గరే ఉన్నావు. రచన కళ్ళ నుండి కన్నీళ్లు ప్రవహిస్తున్నాయి. ఆమె తన సోదరుడిలాంటి సర్పాన్ని పదే పదే చూస్తోంది. ఆమె హృదయం చాలా కాలం తర్వాత తేలికైంది. చాలా సంవత్సరాల ఒంటరితనం మరియు అవమానాల తర్వాత ఈరోజు ఆమెకు అది ఉపశమనం దొరికింది. దానికి ఆమెకు తీవ్ర అవసరం ఉంది. సర్పం ఆమె దగ్గర నిశ్శబ్దంగా చుట్టుమారి కూర్చుంది. అతని ఊపిరి తేలిక శబ్దం మాదిరి రచనను భరోసా ఇస్తున్నట్టు. ఆమె ఇప్పుడు ఒంటరి కాదని. దినాలు గడుస్తూ వచ్చాయి. రచన నాగ్ సాత్ మళ్ళీ బలంగా అవుతూ వచ్చింది. ఉదయం అవగానే నాగ్ గుడిసె బయట కనిపించేది. రచన తన పనిలో మునిగిపోయేది. ఆమె కట్టలు సేకరించేది. కొన్నిసార్లు గ్రామానికి వెళ్ళి ఎవరి పొలంలో అయినా కూలీ చేసి పొట్ట నింపేది. సాయంత్రం తిరిగి వచ్చి ఆమె నాగ్తో మాట్లాడేది. మాదిరి అది నిజంగా ఆమె సోదరుడిని. ఆమె మాటలు విని నాగ్ కొన్నిసార్లు తన కళ్ళతో సమ్మతి తెలిపేది, కొన్నిసార్లు పడక కదిపేది, కొన్నిసార్లు ఆమె దగ్గరికి వచ్చి శాంతంగా కూర్చునేది. నెమ్మదిగా గ్రామస్తులు ఇది చూడడం మొదలుపెట్టారు. రచన దగ్గర ఆ నాగ్ మళ్ళీ తిరిగి వచ్చిందని. కొందరు భయపడి దూరంగా ఉండేవారు. కొందరు నవ్వుతూ చెప్పేవారు, అరే ఇది అదే కోడలు, తనతో సర్పాన్ని తీసుకువచ్చింది. ఇప్పుడు చూడండి, ఇది మళ్ళీ ఆమె దగ్గరకు వచ్చింది. కానీ ఈసారి రచనకు ఎవరి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆమె నిర్ణయించుకుంది, ఇప్పుడు ఏమైనా సరే ఆమె తన సోదరుడిని ఎప్పుడూ వదలదు. ఒకరోజు అకస్మాత్తుగా రచన ఆరోగ్యం దిగజారింది. తీవ్రమైన జ్వరం ఆమెను పట్టుకుంది. ఆమె శరీరం తపిస్తోంది. ఆమె గుడిసెలోపల మంచంపై పడి ఉంది. ఆమె దగ్గర ఏ ఔషధం లేదు, ఎవరు చూసుకునేవారు లేరు. నాకిదంతా చూస్తూ వ్యాకులపడింది. అది ఇటు అటు గంతులు వేయడం మొదలుపెట్టింది. కొన్నిసార్లు ద్వారం వైపు పరిగెట్టేది, కొన్నిసార్లు రచన దగ్గర తిరిగి వచ్చేది. మాదిరి అది తన సోదరికి సహాయం ఎలా చేయాలో అర్థం కావటం లేదు. చివరికి అది ఒక పెద్ద అడుగు వేసింది. అది వేగంగా గుడిసె నుండి బయటకు వచ్చి గ్రామం వైపు వెళ్ళింది. ఆ రాత్రి గ్రామంలో వింత సన్నాటా ఉంది. అందరూ తమ తమ ఇళ్లలో నిద్రపోతున్నారు. కాని రామకిషోర్ ఇంట్లో హల్చల్ జరుగుతోంది. రామకిషోర్ అతని తల్లిని కొందరు కట్టేశారు. వాస్తవంగా కొందరు వారి ఇంట్లోకి చొరబడి రామకిషోర్ అతని తల్లిని తాడుతో కట్టి మూలలో పడేశారు.
అదే సమయంలో నాగ్ అక్కడికి చేరుకుంది. అది చూసింది ఇంటి లోపల వింత వాతావరణం. రామకిషోర్, అతని తల్లి అసహాయంగా పడి ఉన్నారు. నాగ్ ముక్కులో అగ్ని రగిలింది. అతని కళ్ళు ఎరుపెట్టాయి. అతడు బలంగా బుసలు మారించాడు. అతని వేగవంతమైన బుసలతో వారి చేతులు వణికాయి. వారు చూశారు, ఒక పెద్ద నాగ్ పడగ విప్పి వారి ముందు నిలబడింది. అతని మెరుస్తున్న కళ్ళు, భయంకరమైన బుసలు విని వారు భయపడ్డారు. వారిలో ఒకడు చెప్పాడు, పారిపోండి, ఇక్కడ నాగ్ వచ్చేసింది. అందరూ తమ సంచులు సామాను వదిలి పారిపోయారు. నాకిప్పుడు రామకిషోర్ అతని తల్లి దగ్గరకు చేరుకుంది. అతడు తన తోకతో తాడుపై దెబ్బ తగిలించి నెమ్మదిగా దాన్ని వదిలిచేశాడు. రామకిషోర్, అతని తల్లి విముక్తులయ్యారు. వారు హాఫుతూ సర్పాన్ని చూడడం మొదలుపెట్టారు. రామకిషోర్ తల్లి కళ్ళు ఫక్ మిగిలాయి. ఆమె వణుకుతున్న స్వరంలో చెప్పింది, ఇది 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 అదే నాగ్, రచన దగ్గర ఉండేది. రామకిషోర్ కళ్లలో పశ్చాత్తాపం గీతలు ఉద్భవించాయి. అతనికి గుర్తు వచ్చింది ఎలా అతడు తన భార్యను మజ్బూర్ చేశాడు ఈ నాగాన్ని వదలమని. ఈరోజు అదే నాగ్ అతని అతని తల్లి ప్రాణాలు రక్షిస్తోంది. అతడు వెంటనే నాగ్ వెనుక వెళ్ళేవాడు. నాగ్ మాదిరి ఈసారా చేసినట్టు అతనితో రా. ఇద్దరూ అతన్ని అనుసరించారు. త్వరలోనే వారు రచన గుడిసెకు చేరుకున్నారు. గుడిసె లోపల దృశ్యం చూసి రామకిషోర్ హృదయం పగిలిపోయింది. రచన మంచంపై పడి ఉంది. ఆమె ముఖం పాలిపోయి శరీరం తపిస్తోంది. ఆమె దగ్గర నీటి గిన్నె ఉంది. కాని ఆమె అంత బలహీనంగా ఉంది, గిన్నె వరకు చేయి చాచలేకపోతోంది. రామకిషోర్ వెంటనే ఆమె వైపు పరిగెత్తి ఆమె నుదుటిపై చేయి పెట్టాడు. అతని హృదయం వణికింది. రచన, ఇది ఏమిటి? ఇలా అయిపోయావు నువ్వు? అతని కళ్ళ నుండి కన్నీళ్లు వచ్చాయి. రచన నెమ్మదిగా స్వరంలో కళ్ళు తెరిచి చూసింది. ఆమె ముందు ఆమె భర్త, అత్త నిలబడి ఉన్నారు. ఆమె నమ్మలేదు, కాని ఇది సత్యం. రామకిషోర్ ఆమె చేతిని పట్టుకున్నాడు. నన్ను క్షమించు రచన, నేను నీకు చాలా దుఃఖాలిచ్చాను. నిన్ను ఇంటి నుండి తరిమేశాను, ఒంటరిగా వదిలేశాను. కాని ఈరోజు నాకు అర్థమైంది నువ్వు ఎంత సచ్చా నీక్ అని. ఈ నాగ్ మమ్మల్ని రక్షించింది. నువ్వు దీన్ని సోదరుడిగా మాని సరిగా చేశావు. దయచేసి నన్ను క్షమించు. అతని తల్లి కూడా దగ్గరకు వచ్చి చెప్పింది, కోడలా, నేను కూడా నీకు చాలా ఇబ్బంది పెట్టాను. కానీ ఈరోజు నాకు అర్థమైంది నువ్వు ఎంత పవిత్ర, నిజమైన హృదయం కలదానివు అని. నన్ను క్షమించు. రచన కళ్ళ నుండి కన్నీళ్లు ప్రవహించాయి. ఆమె నెమ్మదిగా చెప్పింది, సోదరా, ఎప్పుడు చెప్పేవాడు అతడు నన్ను ఎప్పుడు ఒంటరిగా వదలడు అని. చూడండి, ఈరోజు కూడా అతడు మమ్మల్ని కలిపాడు. రామకిషోర్ ఆమెను తన బాహుల్లో నింపి చెప్పాడు, ఇప్పుడు నువ్వు మాతోనే ఉంటావు. ఎవరు నిన్ను ఎప్పుడూ ఇంటి నుండి వేరు చేయరు. నాగ్ నిశ్శబ్దంగా కిటికీ దగ్గర కూర్చుని ఈ దృశ్యం చూస్తుంది. అతని పడగ దించి ఉంది, మాదిరి అతడు తన సోదరికి ఆశీర్వాదమిస్తున్నట్టు. కొన్ని రోజుల తర్వాత రచన ఆరోగ్యవంతమైంది. రామకిషోర్ ఆమెను తిరిగి తన ఇంటికి తీసుకువచ్చాడు. ఈసారి ఆమె స్వాగతం ఓపెన్ హార్ట్తో జరిగింది. ఆమె అత్త కూడా ఆమెను హత్తుకుని చెప్పింది, ఇప్పుడు నువ్వు నా కూతురువు, కోడలువు కాదు. గ్రామస్తులు కూడా ఇది చూసి ఆశ్చర్యపడ్డారు. అందరి ఆలోచన మారింది. ఇప్పుడు ఎవరూ రచనని ఎగతాళి చేయరు. అందరూ చెప్పేవారు, చూడండి, ఇది అదే కోడలు, సర్పాన్ని సోదరుడుగా చేసుకున్నది. ఆమె మంచితనం వల్ల ఈరోజు ఆమె ఇల్లు స్థిరపడింది.
కొంతకాలం తర్వాత రచన జీవితంలో మరొక శుభవార్త వచ్చింది. ఆమెకు సంతాన సుఖం లభించింది. ఆమె ఒక ముద్దుగా ఉండే కొడుకును జన్మనిచ్చింది. మొత్తం ఇంట్లో ఆనంద లహరి ప్రవహించింది. రామకిషోర్ చాలా సంతోషించాడు. ఇప్పుడు రచన ఇల్లు ఆనందాలతో నిండిపోయింది. ఆమె తన కొడుకుని చేతిలో పట్టుకుని ఉయ్యాలా ఊపేది. గ్రామస్తులు కూడా ఇప్పుడు ఆ సర్పాన్ని రచనా సోదరుడిగా భావించడం మొదలుపెట్టారు. ఎవరూ అతనికి నష్టం చేయడానికి ధైర్యం చేయరు. అందరూ చెప్పేవారు, ఈ సర్పంచ్ రచనా సోదరుడు, ఇది ఆమె సర్పం, ప్రతి కష్టంలో తోడుగా ఉంది. ఇలా రచనా జీవితం ఒకప్పుడు ఒంటరితనం, దుఃఖంతో నిండి ఉండేది. ఇప్పుడు సుఖం, సమృద్ధితో నిండిపోయింది. వీడియో నచ్చినట్లయితే అక్కి శ్రీ శ్రీశ్రీ పరిహార్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.